Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
Nellore ప్రజలకు ఊరట కలిగించే వార్త. మరమ్మతులు పూర్తయిన ఆత్మకూరు బస్టాండ్ ఫ్లైఓవర్ను ఈరోజు మంత్రి నారాయణ అధికారికంగా ప్రారంభించారు. ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఇటీవల రోజులుగా నెల్లూరు ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలకు ఇప్పుడిప్పుడే కాస్తంత ఉపశమనం లభించినట్లయింది. ఈ సందర్భంగా మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ అవకతవకల కారణంగా అభివృద్ధి పనులు కుంటుపడ్డాయని విమర్శించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఆపేసిన అభివృద్ధి పనులను మళ్లీ పునఃప్రారంభించామని తెలిపారు. atmakur bus stand flyover చరిత్రను గుర్తు చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారని చెప్పారు. ఫ్లైఓవర్పై మరమ్మతుల కోసం తాత్కాలికంగా రాకపోకలు నిలిపివేశామని, కేవలం నలభై ఐదు రోజుల్లోనే పనులు పూర్తి చేసి ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని స్పష్టం చేశారు. రెండు వేల పదిహేడులో నెల్లూరు ముంపుకు గురైన సందర్భాన్ని గుర్తు చేస్తూ అప్పుడు సీఎం చంద్రబాబు నెల్లూరులోనే నాలుగు రోజులుండి పరిస్థితిని సమీక్షించారని తెలిపారు. భవిష్యత్తులో ముంపు ముప్పు లేకుండా కాలువల ఆధునీకరణ పనులు చేపడుతున్నామని, ఆక్రమణదారులు సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. నెల్లూరుని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
ఈరోజు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అనేక వర్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, డెవలప్మెంట్ లేకుండా పూర్తిగా నిర్వీర్యం చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే టేకప్ చేసామో ఆ వర్క్స్ని గత ప్రభుత్వం ఆపేస్తే అవన్నీ టేకప్ చేయటం, వాటితోటే మరొక కొత్త వర్కులు కూడా ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేసాం. ఈరోజు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలోనే under ground drainage, drinking water తెచ్చుంటే దాన్ని ఆపేశారు. దాన్ని మళ్ళా పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు నెల్లూరు సిటీలో ట్రీ ప్లాంటేషన్స్ కార్యక్రమాన్ని పద్నాలుగో డివిజన్ నుంచి ప్రారంభించారు. నెల్లూరు సిటీలో మొత్తం యాభై వేల ట్రీస్ కావాలని ప్రతి ఐదు మీటర్లకి ప్రతి ఐదు మీటర్లకు ఒక చెట్టు వేసే విధంగా చేస్తే యాభై వేల చెట్లు కావాలని ఈరోజు స్టార్ట్ చేశారు. రాబోయే మూడు నెలల లోపల మూడు నెలల లోపల మూడు నెలల దాకా కూడా కాదు, మూడు నెలల లోపల ఈ యాభై వేల చెట్లు పూర్తి చేసేటట్టుగా అటు అధికారులు, ప్రజాప్రతినిధులు చేశారు. ఈరోజు పద్నాలుగో డివిజన్లో నేను యాక్చువల్గా ప్రారంభించాను. అటు గ్రీన్ కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ సపోర్ట్తో అదేవిధంగా ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉండే ఫ్లైఓవర్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి చేతి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అది కొంత డ్యామేజ్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన అధికారులు డిఈ కావచ్చు, జేఈ కావచ్చు, వాళ్ళందరూ వాళ్ళ పీడీతో మాట్లాడి దాన్ని నలభై ఐదు రోజుల్లో చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విధంగా నెల్లూరులో అన్ని యాంగిల్స్లో, అంటే ఈరోజు మెయిన్గా నెల్లూరుకున్న మేజర్ సమస్య ఏంటంటే వర్షాకాలం వస్తే డ్రైన్స్ సరిగా లేవు. దానికి రెండు వేల పదిహేడే నిదర్శనం. రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి సగం నెల్లూరు టౌన్ మునిగిపోయింది. కొన్ని ఏరియాల్లో అయితే ఆ నలభై రెండవ డివిజన్ ఆ ఏరియాలో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా నెల్లూరులో వచ్చి బస్సులోనే బస చేసి నాలుగు రోజులు ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చేశారు. అటువంటి సమస్య పునరావృతం కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం ముఖ్యమంత్రి గారు ఈ డ్రైన్స్ని రిపేర్ చేయడానికి యాభై కోట్లు శాంక్షన్ చేస్తే పదమూడు డ్రైన్స్ టెండర్ పిలిచారు. ఎంతో వేగవంతంగా వర్క్ స్టార్ట్ అయింది. ఎనిమిది డ్రైన్స్కి స్టార్ట్ అయింది. అక్కడక్కడ ఏదైతే ఆక్యుపై చేసుకొని ఉండారో వాటిని కొద్దిగా తొలగించాల్సి వస్తుంది. దానికి అందరూ సహకరించండి. ఆ తొలగించేది కూడా మినిమైజ్ చేసాం, చాలా తగ్గించేసాం. మొత్తం ఏదైతే వెడల్పు చేసేటప్పుడు అటు ఇటు ఒక ఆరు మీటర్లు కావాలంటే దాన్ని మూడు మీటర్లకే చేసాం. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎనిమిది డ్రైన్స్ స్టార్ట్ అయినాయి, మిగతా ఇది కూడా టెండర్ అయిపోయినాయి. అవి కూడా ఒక పది రోజుల్లో స్టార్ట్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. నెల్లూరు చక్కగా ఒక మంచి స్మార్ట్ సిటీ చేస్తాం. Thank you.
మొత్తానికి atmakur bus stand flyover ప్రారంభంతో నెల్లూరు ప్రజలకు ట్రాఫిక్ సమస్యల నుంచి కాస్తంత ఊరట లభించినట్లయింది.